Welcome to TV49 News. Operation సింధూర్లో భాగంగా కాశ్మీర్ నియంత్రణ రేఖ వద్ద పాకిస్తాన్ సైనికులతో జరిగిన ఎదురు కాల్పుల్లో శౌర్యంతో పోరాడి వీరమరణం పొందిన శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితాండాకు చెందిన అగ్నివీర్ మురళీనాయక్కు అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణం కొత్తూరు టిడ్కో కాలనీ నివాసులు అశ్రు నివాళులు అర్పించారు. వీరు ప్రదర్శించిన మహోన్నత సాహసం దేశానికి గర్వకారణమని, ఇటువంటి వీర జవాన్ల త్యాగం ఎప్పటికీ మరువ లేనిదని స్థానికులు భావించారు. వర్కర్స్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర అధ్యక్షులు దేవాదుల సూర్యనారాయణ ప్రోత్సాహంతో టిడ్కో కాలనీలోని వినాయక గుడి వద్ద నిర్వహించిన ఈ కార్యక్రమంలో మురళీ నాయక్ చిత్రపటాన్ని పుష్పమాలలతో అలంకరించి ప్రజలు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా workers party municipal convener Yandamuri Srinivasarao మాట్లాడుతూ, భారత మాతకు ఇటువంటి వీర సంతానమే రక్షణ కవచం. మురళీనాయక్ వంటి జవాన్ల ధైర్యం తరం తరాలకు ప్రేరణ నిలుస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో టిడ్కో కాలనీకి చెందిన టి శ్రీనివాస్, మారెల్ల రజని, సత్యనారాయణ, పాపారావు, నురుకుర్తి వీర వెంకట సత్యనారాయణ, సెక్యూరిటీ ప్రసాద్, ఉండవల్లి సతీష్ తదితరులు పాల్గొన్నారు. వీరజవాన్ మురళీనాయక్ కుటుంబానికి యావత్ భారతదేశం అండగా నిలుస్తుందని ప్రతి ఒక్కరూ భరోసా ఇచ్చారు.
జోహార్ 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 జోహార్
మురళీనాయక్ జోహార్, మురళీనాయక్ జోహార్, మురళీనాయక్ జోహార్.
ఇంకా
జోహార్ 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 జోహార్. జై
భారత్ మాతా की జై, భారత్ మాతా की జై. జై హింద్, జై హింద్, భారత్ మాతా की జై, భారత్ మాతా की జై.
అమరవీరుడు మురళీనాయక్, అమరవీరుడు మురళీనాయక్, అమరవీరుడు మురళీనాయక్.
భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య జరుగుతున్న యుద్ధంలో ఆపరేషన్ సింధూర్ అనే ఈ వార్లో అసూలు బాసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన మురళీ నాయక్కి ఘన నివాళి అర్పించడం కోసం టిడ్కో అపార్ట్మెంట్ తరపు నుంచి మనం జోహార్లు తెలియజేయడం కోసం ఇక్కడికి వచ్చి ఉన్నాం. జోహార్ జోహార్!
మురళీ నాయక్ జోహార్!
భారత్ మాతాకి
జై! వాసు గారు.
భారతదేశానికి ఉగ్రవాదానికి జరుగుతున్న ఈ యుద్ధంలో ఉగ్రవాదాలని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్కి గట్టి బుద్ధి చెప్పాలన్న ఉద్దేశంతో ఆపరేషన్ సింధూర్ని భారతదేశం ప్రారంభించడం అనేటువంటి జరిగింది. ఈ సింధూర్లో, ఆపరేషన్ సింధూర్లో మన మురళీ నాయక్ ఎవరైతే సత్యసాయి జిల్లా నుంచి మురళీ నాయక్ ఉన్నారో, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున యుద్ధంలో పాల్గొని అసూలు బాసిన ఈ వీర జవాన్కి వాళ్ళ కుటుంబ సభ్యులకి అండగా ఉన్నాం భారతదేశం అంతా అనే ఉద్దేశంతో ఈ నివాళిని ఘటించడం జరిగింది. వీరోచితమైన వారి పోరాటానికి భారతదేశం ఎప్పుడూ ఇలాంటి వీరుల్ని అందిస్తున్నందుకు గర్వకారణంగా ఫీల్ అవుతూ మనం అంతా కూడా నివాళి అర్పించడం కోసం ఇక్కడికి వచ్చి ఉన్నాం. ఏదైతే ఈ ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదు, ముగియలేదని చెప్పేసి మన భారత ప్రధానమంత్రి గారు చెప్పడం అనేటువంటి జరిగింది. దొంగ దెబ్బ తీస్తున్న ఈ పాకిస్తాన్కి భారతదేశం అంతా ఇలాంటి సమయంలో ఏకతాటిగా ఉండి గట్టిగా పాకిస్తాన్కి బుద్ధి చెప్పి పాక్ ఆక్రమిత కాశ్మీర్ని, పిఓకేని పూర్తిగా మన వశం చేసుకునే ఉద్దేశంతో, లేదంటే ఆ ఏరియాలో ఉగ్రవాదులు తలదాచుకోవడానికి పాక్